ఓ అబ్బే, ఇదే నా photo studio?
Yes, you want snap? Full size or half size?
Full సైజే తీ మరి.
Okay okay, you sit on the chair. ఆ కుర్చీ మీద కూర్చో.
బాగా పడుద్దా బొమ్మ? మంచిగా గుంజు.
గుంజుతా గుంజుతా. ఏదమ్మా నీ శారీ కొంచెం పైకెత్తు, కాళ్ళు కనిపించడంలా.
చాలా
ఇంకొంచెం.
ఏందయ్యో నీ వ్యవహారం మై చిత్రంగా ఉందే.
పుట్టు మెచ్చ కనిపిస్తే గానీ నా కెమెరా పుట్టుక్కుమని ఫోటో తీయదు. ఆ అడ్వాన్స్ ఇవ్వు.
మనమతని అడ్వాన్స్ ఏంది మావా?
మామ అయితే ఇది మస్తు జూబా జూబా అన్నమాట. ఏ మస్తు జూబా జూబా, మజగుంది రుంబా, కోరి వచ్చే రంభా, కన్ను కొట్టి డింబా. లేడీస్ స్లీవ్లెస్ ఫ్యాషన్, చీరగుడ్డ ration, star T V generation. రో ఓ ఓ స్టెఫీలా left right action, miniskirt motion, standing ovation. రో మస్తు జూబా జూబా, మజగుంది జుంబా, కోరి వచ్చి రంభా, కన్ను కొట్టు డింబా. హోల్ వరల్డ్ స్పీడుగా యమ ఎంజాయ్మెంట్ చేసేసుకుంటూ పోతోందిరా. హ్యాపీ చేయక మనం స్లోగా ఉంటే లైఫ్ బెస్ట్ అవుతుందిరా. పేజర్ మెసేజ్ ఇచ్చి ప్రేమల మసాజ్ చేసే, మొబైల్ ఫోన్ కొట్టి మోజుల కిస్సులు పెట్టే. ఇదో వచ్చేసింది ట్వంటీ ఫస్ట్ సెంచరీ. ఇంట్లో ఉండలేదు ఇక ఏ సుందరి. హద్దు పద్దు అంటే జంత గింత నయ్యని చక్క చెక్కేస్తుంది బాయ్ ఫ్రెండ్ ఇంట రయ్యని. మస్తు జూబా జూబా, మజగుంది జుంబా, కోరి వచ్చే రంభా, కన్ను కొట్టు జుంబా.
మావా, నువ్వు గుంజిని ఈ ఫోటోలు చూసి రాఘవేంద్రరావు గారు హీరోయిన్ చేస్తాడంటావా?
ఏంటి జూబా? నేను గుంజిన ఈ ఫోటోల వల్లే శ్రీదేవి, నగ్మా, రోజా, మీనా, రంభా, రమ్యకృష్ణ హీరోయిన్ ఛాన్స్ దంచి కొట్టారు.
అయితే ఇంకోటి గుంజు, ఇత్తాలి నా మోజులో ఫీజు.
ఓ shock shock shock. Topless Apsara, దీని టీనేజీడు టీవీ యాడు ఇవ్వరా. లో నెక్ మేనక, దీని బ్యాక్ ఫ్రంట్ బ్లో కొట్టు కెమెరా. సూపర్ మోడల్ అంటూ ఒళ్ళు కూర్చోబెట్టు, సైడ్కు పోజిమంటూ నడుమే బుడిసి పట్టు. ఇక సందేహాలు మోమటాలు ఏలరా, హరివో సాంబాటు సయ్యాటలు తేలరా. ఇది గోవా బీచ్ కోవలాంటి పిల్లరా, హాయ్ ఓకే అన్ని సోకే బోని కొట్టారా. మస్తు జూబా జూబా మజగుంది జుంబా, కోరి వచ్చే రంభా, కన్ను కొట్టు డింబా. లేడీస్ స్లీవ్లెస్ ఫ్యాషన్, చీరగుడ్డ ration, star T V generation. రో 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 స్టఫీలా left right action, mini skirt motion, standing ovation. రో మస్తు జూబా జూబా మజగుంది జుంబా, కోరి వచ్చే రంభా, కన్ను కొట్టు డింబా.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది మీకు పంపుకున్న అప్పుడే కలలో. పుష్యమి పువ్వుల పూజ చేస్తా బుగ్గన చుక్కలతో, ఒత్తిడి బలపుల గంధమిస్తా పక్కలలో.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, మువ్వల నవ్వకల ముద్ద.